27కా 28కా అనేది తేలాలంతే
ఆ! అంటే రావడం అయితే ఖాయం.
ఖచ్చితం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటిదాకా అనుకున్నది వెనక్కి వెళ్తాడేమో ఈయన, ఎందుకంటే పూర్తి మెజార్టీ రాలేదు కదా అని.
హ్మ్. అవును. హ్మ్.
కానీ వెళ్ళడానికే సిద్ధపడ్డారు అన్నటువంటిది అమిత్ షా నిన్న మాట్లాడిన తర్వాత ఒకటి క్లారిటీ వచ్చేసింది.
క్లారిటీ వచ్చింది. అవును.
ఈలోపు నివేదిక వచ్చేయడం, ఆ నివేదికను వెంటనే క్యాబినెట్ అప్రూవ్ చేసేయడం, దీంతో ఎక్కడా మొహమాటం ఏం లేదు, అది అమలు చేసి తీరతామని చెప్పడం, ఆ మాట చెప్పినటువంటి క్యారెక్టరు అమిత్ షా, నడిపించేటటువంటి క్యారెక్టర్ నరేంద్ర మోడీ.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఈ ఇద్దరిని చూసి ఆలోచిస్తే ఒక ఆర్టికల్ 370 దాన్ని తీసి అవతల పెట్టగలిగిన వాళ్ళు, అయోధ్య రామ మందిరం కట్టించినటువంటి వాళ్ళు, త్రిబుల్ తలాక్ బిల్లును పెట్టుకొచ్చినటువంటి వాళ్ళు, పాకిస్తాన్ లాంటి నోట్ల రద్దు లాంటి దాన్ని సాధించి చూపెట్టిన వాళ్ళు.
హ్మ్. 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 అవును. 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 హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి వీళ్ళకి అసాధ్యమేం కాదు, ఇది జమిలి ఎన్నికలు జరిగి తీరతాయి.
హ్మ్. కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే వినడానికి బావుంటది. ఆచరణలోకొస్తే బానే ఉంటది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎందుకంటే రేపు ఇంకా 27లో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి కదా! కొన్ని దాదాపు 10 రాష్ట్రాలకి ఎన్నో ఉన్నట్టున్నాయి. వాళ్ళు వాళ్ళు అంగీకరిస్తారా?
ఓన్లీ న్యాయపరమైన చిక్కు తప్పించి మరేం లేదు.
సాధ్యమవుతదా?
ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే
అంటే రాజకీయ పార్టీల నుంచి ఆమోదం పూర్తిగా అవసరమా? అవసరం లేదా?
మనమే గతంలో డిబేట్ చేసినప్పుడే నేను చెప్పా ఏమని, మామూలుగా అయితే కనుక వీళ్ళు కోర్టులకు వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టులకి హైకోర్టులకి, వీటిలో ఎట్లాగ మాదెట్ట రద్దు చేస్తారని, మాకు ఎక్కువ టర్మ్ కావాలి.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ 2028 ఎన్నికలు పెడదాం అనుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాడు